హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పిఎఫ్ సభ్యుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఈపీఎఫ్ఓ సంస్థ పిఎఫ్ సభ్యుల కోసం ఎప్పటికప్పుడు చేంజెస్ అయితే చేస్తూనే వస్తుంది కదా. సో అందులో భాగంగానే ఇప్పుడు మనకు ఇంకొక మంచి గుడ్ న్యూస్ని అయితే అందిస్తుందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ ఉన్నా, ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్, పిఎఫ్ రిలేటెడ్కి ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నా నేనైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తానండి. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈపీఎఫ్ఓ వచ్చేసి సభ్యులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందిస్తుంది. సో మరింత అదనపు రిటైర్మెంట్ ప్రయోజనాలు పొందేందుకు వీలుగా మనకు EPFO 3.0 అనేది అందుబాటులోకి తీసుకురావడం అయితే జరుగుతుందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో పెన్షన్కి సంబంధించి మనకు చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా అండి. సో అందులో భాగంగానే మనకి ఇప్పుడు EPF 3.0 అయితే వర్షన్ తీసుకురావడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో ఒకసారి అయితే చూసేద్దాము. సో మెయిన్గా ఏంటంటే మనకు పిఎఫ్ సభ్యుల ప్రయోజనాలు మరింత సులభతరం కావాలి, ఇంకా అదనపు ప్రయోజనాలు ఉండాలన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకోవడం అయితే జరిగిందండి. అందుకే మనకు చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా. సో ప్రజెంట్గా చూసుకున్నట్లయితే మనకు యజమాని యొక్క మరియు ఉద్యోగి యొక్క బేసిక్ పే నుంచి 12% అయితే మనకు పిఎఫ్ రూపంలో కట్ అవుతూ వస్తుంది కదా అండి. సో దీనివల్ల ఏంటంటే మనకు ప్రజెంట్ వచ్చేసి 15,000 పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అయితే మనకు ఇప్పుడు ఏదైతే 3.0 తీసుకురావడం జరుగుతుంది కదా, సో అందులో ఏంటంటే ఇంకా ఎక్కువ వాటా అనేది మనము పిఎఫ్ రూపంలో జమ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు అందుబాటులోకి అయితే తీసుకురావడం జరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే మనము అదనంగా పిఎఫ్ అనేది వసూలు చేయడం ద్వారా ఎప్పుడైతే మనం రిటైర్మెంట్ అవుతామో అప్పుడు ఏంటంటే పెద్ద ఎత్తున మనము అమౌంట్ అనేది తీసుకోవడానికి వీలు అయితే ఉంటుందండి. సో రిటైర్మెంట్ సమయంలో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో రిటైర్మెంట్ టైంలో మనం ఏంటంటే ఎక్కువ ఫండ్స్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇప్పుడు ఈ కొత్తగా ప్రతిపాదిస్తున్న EPFO 3.0 ప్రకారం అయితే మనకు ఇది వచ్చేసి మోస్ట్లీ మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కానివ్వండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. సో మోస్ట్లీ మనకు జనవరి నుంచి అయితే ఈ 3.0 అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇదైతే మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో దీని గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. So hope you understand. Thank you for watching అండి. బాయ్. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. So thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you for watching once again. Please do like and subscribe to my channel అండి. Bye once again.